Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు నేనైతే చెట్ల పాదుల గురించి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇంట్లోనే కొంచెం ప్లేస్లోనే మా ఆంటీ చెట్లు ఎలా పెట్టారో చూపిస్తాను. ఇంట్లోనే బత్తాయి, పప్పటి చెట్టు, మామిడి, ఇంకా పందిర్లు వేయకుండానే ఇవి చిక్కుడు, బీర, కాకర అన్నీ అయితే ఇంట్లోనే పాదులు పెట్టారనమాట. తీగ వేయకుండా ఆంటీ ఎలా కాపిస్తున్నారో చూడండి. అది కూడా కొద్దిగానే ఉంటుంది ప్లేసు, ఆ కొంచెం ప్లేస్ని కూడా అలా వాడుతున్నారనమాట ఆంటీ. ఇదిగోండి, ఇక్కడ చూపించబోయేదైతే కాకర చెట్టు. ఈ కాకర చెట్టు పందిరి ఉంటేనే కాస్తుంది కదా మామూలుగా. ఈ కాకర గింజలు అనేది సమ్మర్లోనే పెట్టారనమాట ఆంటీ. ఇప్పుడు మేము పెట్టిన గింజలు అయితే ఇప్పుడే తీగ పారుతున్నాయి. ఆంటీ మాత్రం సమ్మర్లోనే పెట్టారు. వర్షాలు పడే టైం కల్లా తీగ పైకే ఎక్కించారనమాట. కింద పాదుల్లో పెట్టి పైన ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే తీగలు కడతారు.
తీగలు పై వరకు అయితే కడతారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో స్లాబ్ వేసి వదిలేశారనమాట. ఆ ప్లేస్లో తీగలు పారి అక్కడ ఆగి కాస్తాయి, ఇంకా పైన వరకు కూడా వెళ్తాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కాకర చెట్టుకి కాకరకాయలు చూడండి ఎలా ఉన్నాయో, మాల కట్టినట్టుగా, దారంకి మాల కట్టినట్టుగానైతే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవైతే అంటే హైబ్రిడ్ తీసుకొచ్చే పెట్టారు పెద్దవి అవుతాయని, కానీ అవైతే చిన్న చిన్న చిట్టి కాకరకాయలాగైతే ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఈ వీడియోలో సరిగా కనిపిస్తుందో లేదో కానీ చాలా ఉన్నాయన్నమాట. కాకరకాయలు అయితే చాలా ఉన్నాయి, అన్నీ వేలాడుతూ చాలా బాగున్నాయి అన్నమాట. ఈ ఆంటీ వాళ్ళైతే ఏజ్డ్ వాళ్ళు అనమాట. అయినప్పటికీ ఆంటీకి చాలా ఇంట్రెస్ట్ కూరగాయ చెట్లు, పూల చెట్లు, పండ్ల చెట్లు అంటే. దాన్ని ఎలా చేయాలి ప్లాన్తో అయితే వేస్తారు. ఇదిగోండి కాకరకాయలు ఎన్ని కాకరకాయలు ఉన్నాయో చూడండి. ఇలా వైర్లు కట్టి పైకి అయితే పంపిస్తారనమాట. ఇది బీర తీగ అండి. బీర చెట్టు కూడా ఇప్పుడే తీగ పారుతుంది. బీర, కాకర, ఇంకా చిక్కుడు, సొరకాయ. ఇదిగోండి పైకి ఇలా తాడగడతారు, పై వరకు వెళ్తాయి అన్నమాట. ఆ స్లాబ్ పైన పాకి అక్కడ కాస్తాయి. ఇక కింద అయితే చిన్న చిన్న చామంతి చెట్లు, బంతి అలాంటివి పెట్టారు. ఇదిగోండి సొరకాయ తీగ. ఇది ఇది డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఇది కూడా చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టారు. ఇది కూడా చాలా పెద్దగా అయిందనమాట. దీనికి అల్లుకోవడానికి అని చెప్పేసి టైర్ పెట్టారు. తోటల్లో కూడా చూసాను నేనైతే, టైర్ పెడతారు కదా అలా పెట్టారా అంటే. ఇది కూడా పైకి ఎక్కిస్తున్నారు తీగలు కట్టి.
తొట్టిల్లో కూడా ఏదో ఒక చెట్టు అయితే వేశారు. కరివేపాకు చెట్టు కూడా చూడండి ఎంత హైట్గా వాటితో పాటు తీగ చెట్లతో పాటు పైకి అయితే వెళ్ళిపోతుంది. అది కూడా అదైతే పడి మొలిసింది. ఇంకా కొత్తగా పెట్టారనమాట ఇక్కడ బీర సొరకాయ గింజలు అయితే ఇంకా పెట్టారు మళ్ళీ. ఇక్కడ కనకాంబరం, చామంతి, ఇంకొకటి మల్లె చెట్లు రెండు ఉన్నాయన్నమాట, తీగ మల్లె. ఇంకొక చెట్టు అయితే పూస్తుంది ఆల్రెడీ. ఇది ఇంకొక మొక్క వేశారు. ఇది కూడా పైకైతే వైర్ కట్టారనమాట. ఇదిగో చూడండి ఎంత పైకి వెళ్ళిందో. ఇక్కడ పూలు కూడా పూసాయి రెండు. ఇది ఇంకా గులాబీ చెట్టు అండి. ఇది కూడా టబ్లో మట్టి పోసి టబ్లో వేశారు. ఇది కూడా చాలా ఫ్లవర్స్ వచ్చింది. ఇంకా చాలా వడిగిపోయిందనమాట, తక్కువ ఉన్నాయి పువ్వులు. ఇదిగో చూడండి ఎంత కొద్ది ప్లేస్లోనే ఎన్ని చెట్లు వేశారో అంటే. ఇక్కడైతే బత్తాయి చెట్టు కూడా వేశారనమాట. బత్తాయి చెట్టు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్లో ఉంది ఇప్పుడు స్టార్టింగ్ అనమాట. దీనికి ముందు ఒక టెన్ ట్వెల్వ్ అట్లా కాయలు కాసింది. నెక్స్ట్ సెకండ్ టైం అనమాట ఇది. గుత్తులు గుత్తులుగా అయితే కాసిందండి కాయలు. చూడండి ఎన్ని ఉన్నాయో, కనిపిస్తున్నాయో లేదో మీకు క్లారిటీగా. ఇదిగోండి ప్లేస్ చూడండి కింద ఎంత కొద్ది ప్లేస్, మట్టి మట్టి వేయడానికైతే లేదు. ఇదిగోండి ఇక్కడ కూర్చొని ఉన్నారా అంటే కనిపించట్లేదు సరిగా. ఈవినింగ్ టైం అయితే కూర్చొని రిలాక్స్ అవ్వడానికి ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. చల్లటి గాలి, చెట్లు, దీని పక్కనే మామిడి చెట్టు ఉంది. ఇది న్యూ బిల్డింగ్, దీని వెనకాల ఓల్డ్ బిల్డింగ్ ఉంటుందన్నమాట. ఈ ఓల్డ్ బిల్డింగ్ వెనకాల కూడా చెట్లు ఉన్నాయన్నమాట. ఏ ప్లేసుని కూడా ఆంటీ అయితే వదలలేదు. ఇది బీర చెట్టు. ఇదిగోండి మామిడి చెట్టు అనమాట. మామిడి చెట్టు ఇంకా కాయట్లేదు. ఇది బీర చెట్టు కూడా సమ్మర్లోనే పెట్టారు. ఇదిగోండి ఇంకొక మల్లెతీగ అని చెప్పాను కదా, ఇది కూడా ఇంకొక ఓల్డ్ బిల్డింగ్ పైన ఉంది. అక్కడైతే అవి చాలా పువ్వులు వస్తున్నాయి. నేను అటు సైడ్ వెళ్ళలేదు, అదైతే వీడియో తీయలేదు. ఇదిగోండి ఈ కొద్ది ప్లేస్లోనే బత్తాయి, మామిడి, మల్లి, కనకాంబరం, దీంట్లోనే మనీ ప్లాంట్, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకేదో ఆయుర్వేద మందులకు సంబంధించిన చెట్లు అంటే కిడ్నీ స్టోన్స్కి సంబంధించిన చెట్లు అని చెప్పారు. ఇదిగోండి బత్తాయి చెట్టు అయితే చాలా పెద్దగా అయిపోయింది. ఇదిగోండి పైకి స్లాబ్కి తగులుతుంది, పైన వరకు వచ్చేసింది. ఇదిగోండి వెనకాల ఓల్డ్ బిల్డింగ్, దాని బ్యాక్ సైడ్ కూడా పప్పాయ, ఉసిరి, దానిమ్మ, జామ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఇది మల్లెతీగ అండి. ఇది దీనికైతే ఫ్లవర్స్ చాలా వస్తున్నాయి. నేను పైకి ఎక్కలేదు, తీయలేదన్నమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ పప్పాయ చెట్టు, జామ, ఉసిరి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.